మిషన్తో తీసుకోవచ్చు. కాయ చెక్కు తీయటం అయిపోయింది. కడుక్కొద్దాము. ముందు శుభ్రంగా నీరు పోసి శుభ్రంగా కడుక్కుంటే ఫ్రెష్గా ఉంటుంది. కడుక్కోవటం అయిపోయింది కాయ. కడుక్కున్న తర్వాత ముక్కలు కోసుకుందాం ఫ్రెండ్స్. తొడిమ తీసుకొని కొద్ది కొద్ది ముక్కలుగా చేసుకుంటే కోసుకోవటానికి సులువుగా ఉంటుంది కాబట్టి పెద్దకాయ ముక్కలు కోసుకుందాము ముందు. హాయ్ ఫ్రెండ్స్, నూనె వేసుకుందాము. ముందుగా ఉల్లిపాయలు వేసుకుందాము. తిరగమాత గింజలు వేసుకుందాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, తిరగమాత వేగింది, ఉల్లిపాయలు ఇంకా మగ్గినాయి. సొరకాయ ముక్కలు ఫ్రెండ్స్ వేసుకుందాం. సొరకాయ ముక్కలు వేసాము. పసుపు వేసుకుందాం, తగినంత పసుపు. తగినంత పసుపు వేసుకుందాము. సరిపడా ఉప్పు. ఫ్రెండ్స్, ముక్కలు మగ్గినాయి, కారం వేసుకుందాం. సరిపడా కారము. పాలు పోసుకుందాం ఫ్రెండ్స్, సొరకాయ కూరలో పాలు.
ఆపినాక పోసు.
సొరకాయ కూర పొయ్యి ఆపినాక వేడి మీద పోసుకోకుండా చల్లారితో పోసుకుంటే పాలు ఇరగకుండా ఉంటాయి ఫ్రెండ్స్. సొరకాయ కూరలో పాలు విధానం తయారైంది.
పాలకూర.
పాలకూర సొరకాయ తయారైంది.
పెట్టాలి. ఇస్లాం యొక్క మూల స్తంభాలు ఐదు. ఈ ఐదు ఫరజ్ చేయబడినవి. ఒకటి కలిమా. ఎవరైతే విశ్వాసి ఉన్నాడో, ఇస్లాంలో దాఖలయ్యాడు, కలిమా చదవలేదు, కలిమా తప్పనిసరిగా చదవాలి. రెండు నమాజ్. అల్లాహ్ తాలా ఐదు పూటల నమాజు తప్పనిసరిగా విధించేశారు. వీటి మీద ఎల్లప్పుడూ అమలు చేయాలి. మూడు రోజా. అల్లాహ్ తాలా పూర్తి యొక్క డబ్బు
YouTube channel Nithya sahaya matha Munipalli Veeraiah వాళ్ళకా.
ఇవ్వాలి అన్నారు.